హాయ్ హలో, బాగున్నారా? ఈరోజు నేను మరో వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు సొరకాయ బజ్జీ, నెక్స్ట్ ఆలు ముద్దకూర చేశానన్నమాట. సొరకాయ బజ్జీ అంటే సొరకాయ పుల్లకూర అని కూడా అంటారనమాట. నెక్స్ట్ ఫస్ట్ అయితే ఆనియన్స్, పచ్చిమిర్చి, పోపు దినుసులు వేసేసి ఆనియన్స్, పచ్చిమిర్చి మంచిగా ఫ్రై చేస్తున్నాను. కొంచెం సాల్ట్, ఉప్పు అనేది వేసాను అనమాట. అప్పుడు ఉల్లిపాయ బాగా వేగిపోతుంది కదా, అందుకని. యాక్చువల్గా ఆలు ఫ్రై చేద్దాం అనుకున్నాను, అది కాస్త ముద్దగా అయిపోయింది. సరే అని నార్మల్గా ఆలు ముద్దగా చేస్తే అంత బాగుండదు. దాంట్లో ఆనియన్స్ కానీ పచ్చిమిర్చి, కరివేపాకు ఇట్లాంటివన్నీ వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రై అయితే ఓన్లీ ముక్కలు, ఆలు ముక్కలు మాత్రమే వేసి ఫ్రై చేసుకోవాలి. లాస్ట్లో కొంచెం ఉప్పు కారం చల్లితే బాగుంటుంది అన్నమాట. అందుకని అది ముద్దగా అయిపోయింది కాబట్టి నేను ముద్ద కూరలాగా చేసేసాను. ఇప్పుడు ఆనియన్స్ బాగా వేగిపోయిన తర్వాత సొరకాయ మొత్తం ముక్కలు కట్ చేశాను, చివ్వేసి ఆ తర్వాత దీంట్లో వేసేసాను. మంచిగా కలిపేస్తున్నాను. మనకు ఉప్పు పసుపు బాగా ముక్కలకు పట్టేసిందంటే మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఉంచామంటే బాగా మగ్గిపోతుంది. దీనికి వేరే నీళ్లు పోయక్కర్లేదన్నమాట. సొరకాయలో నీరు ఎక్కువగా ఉంటుంది కాబట్టి దాంతో మగ్గిపోతుంది. నెక్స్ట్ ఈరోజు పండు మిరపకాయలు ఉన్నాయి. నెక్స్ట్ చూసారా బజ్జీ మిరపకాయలు ఉన్నాయి. మా ఫ్రిడ్జ్లో ఇవి మిగిలాయి అన్నమాట. అందుకని ఈవినింగ్ ఈ పండు మిర్చి పచ్చడి చేయాలని అనుకున్నాను. నెక్స్ట్ ఏమో టమాటాలతో ఒక ఐటెం చేసేస్తే ఇవి కూడా అయిపోతాయి అన్నమాట. ఈరోజు రేపు ఈ కూరలు చేయాలి, వంటలు అన్నమాట. నెక్స్ట్ అన్నం కుక్కర్లో పెట్టేశాను. అంటే ఈజీగా చేసుకోవాలన్నప్పుడు, ఎప్పుడైనా తొందరగా వంట చేయాలన్నప్పుడు మాత్రమే కుక్కర్ పెడతానన్నమాట. డైలీ అయితే యూజ్ చేయను కుక్కరు. డైరెక్ట్గా ఉడికిస్తేనే చాలా బాగుంటుంది. కుక్కర్లో అన్నం ఈ మధ్య అంత నచ్చడం లేదన్నమాట. చూసారా ఇప్పుడు ఎలా మగ్గిపోయిందో. దీన్ని ఒక్కసారి మంచిగా కలిపేసి మనం దీంట్లో ఓన్లీ చింతపండు గుజ్జు, ఉప్పు, కారం వేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ పోపు వేసేసాం కాబట్టి సింపుల్గా చేసుకునే ఐటెం అన్నమాట. సొరకాయ చాలా మంచిది హెల్త్కి, ప్లస్ ఈజీగా కూడా కుక్ అయిపోతుంది. సొరకాయ కూర చేసుకోవచ్చు, పుల్ల బజ్జి చేసుకోవచ్చు, పెసరపప్పులో వేస్తే బాగుంటుంది, చపాతీల్లోకి నంచుకోను, అలా చాలా రకాలుగా సొరకాయ సాంబార్లో వేసుకోవచ్చు, పెరుగులో వేసి అవియల్లో వేసుకోవచ్చు. ఇట్లా చాలా రకాలుగా యూజ్ చేయొచ్చు. ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా చేస్తూ ఉంటానన్నమాట. ఈరోజైతే పుల్ల బజ్జి చేస్తున్నాను. చాలా ఈజీగా చింతపండు గుజ్జు తీసేసుకొని మనం దాంట్లో వేసేయడమే అనమాట. చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఈ పుల్ల బజ్జి అనేది. నేనైతే టమాటా వేయను, ఓన్లీ ఉల్లిపాయ, ఒక్క ఉల్లిపాయ వేస్తాను అంతే అన్నమాట. 2 పచ్చిమిర్చి వేసి కొంచెం చింతపండు గుజ్జు వేసేసి ఉప్పు కారం పులుసులో పొడి, పులుసు పొడి వేస్తాం కదా, ఆ పొడి ఒక అర స్పూన్ వేసామంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లో వడియాలు నంచుకొని కానీ తింటే అప్పడమో వడియమో చాలా సూపర్గా ఉంటుందన్నమాట. నాకైతే చాలా ఇష్టము ఇది. ఎక్కువ చేయను, ఎందుకంటే పప్పు వేసే చేస్తాను. పెసరపప్పు వేసి పప్పు ఎక్కువ చేస్తుంటాను, లేకపోతే సాంబార్లో వేసేస్తూ ఉంటాను. ఈరోజు అయితే నేను ఇలా చేద్దామని డిసైడ్ అయిపోయి పిల్లలకి ఎక్కువ పెసరపప్పులో వేసిన పప్పే ఇష్టము, అలాగే చేస్తూ ఉంటాను అనమాట. మార్నింగ్ లంచ్లోకి మిగిలితే చపాతీలోకి అన్నట్టు అలా ఉండిపోతుంది, అలా చేస్తూ ఉంటాను. ఒక్కోసారైనా మనకి ఇష్టమైనవి ఎప్పుడైనా చేసుకోవచ్చు కదా అనేసి ఇట్లా చేస్తున్నాను అనమాట. నాకు ఇట్లా చేసిన కర్రీ ఈవినింగ్ టైంలో అలా కప్పులో వేసుకొని తినడం కూడా ఇష్టం. మరీ అయితే పులుపు ఎక్కువైన అనమాట. దాన్ని కప్పులో వేసుకొని పైన బూందీ లాంటిది, వడియాలు అప్పడాలు లాంటివి ఉంటే అవి ముక్కలు చేసేసి దాంట్లో వేసుకొని తింటాను. చాలా ఇష్టం నాకు ఇది, కట్లెట్ లాగా అనుకొని చాట్ ఫ్లేవర్ లాగా అన్నమాట, అంత ఇష్టం అన్నమాట. తగినంత ఉప్పు వేసేసాను, కొంచెం పులుసు పొడి వేసాను, కారం వేసాను. ఇప్పుడు బాగా మగ్గనిచ్చి ఆపేయడమే. ఆల్రెడీ ఒకసారి పోపు వేసాను కాబట్టి ఇప్పుడు మళ్ళీ పోపు వేసుకుంటే బాగుంటుంది, కానీ నేను వేయట్లేదు. చాలా తక్కువ ఆయిల్ వాడాలి కదా, అందుకని. అంటే అవసరమైనప్పుడు ఎటు వాడతాం మనం. అప్పడాలు వేయించుకోవడం, వడియాలు వేయించుకోవడం, వాటికి ఎప్పుడైనా బజ్జీలు వేసుకుంటే అలాంటి వాటికన్నిటికీ ఆయిల్ తినాల్సి వస్తుంది. ఇప్పుడు ఇలాంటి వాటిల్లో మనం తగ్గించామంటే బ్యాలెన్స్ చేసుకోవచ్చేమో అని ఒక అభిప్రాయం అన్నమాట. చూసారా, మంచిగా కుక్ అయిపోయింది. అంటే మరీ పుల్లగా ఉండకూడదు, లిటిల్ బిట్ చింతపండు రసం వేసాను అన్నమాట. ఇప్పుడు బాండీ పెట్టాను, అంటే ఆలు ఫ్రై చేసుకుందామని అసలు బిగించేసాను. అది ఫ్రై అవ్వలేదు, ఆఖరికి బాండీకి అంటుకుపోయింది. ఎందుకంటే అవి ఇప్పుడు కొత్త దుంపలు అన్నమాట, ఆలు బంగాళదుంపలు అవి, అందుకని ముద్ద ముద్ద అయిపోతుంది. సరే అనేసి ఇంకా అలా చేశాను. చూసారా, ఆయిల్ వేసాను, పోపు దినుసులు వేసుకున్నాను. ఎక్కువ జీలకర్ర మాత్రం వేస్తే చాలు, ఈ ఆలు ఫ్రైకి జీలకర్ర మాత్రం వేస్తూ ఉంటాను. కొంచెం పోపు వేగిన తర్వాత యాక్చువల్గా ఐరన్ బాండి పెట్టినా కూడా ముద్ద అయిపోయిందనమాట. అందుకని ఇంకా 2 ఉల్లిపాయలు వేస్తే దాంట్లో చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ అనేది.
ఈ బాండీ వచ్చి నేను ఆగ్రోమిక్లో కొన్నాను అనమాట. చాలా బాగుంటుంది. అంటే అలా బాణలి అంతా మనం ఆయిల్ కానీ పట్టించామంటే అంటుకోదని అనుకొని వేశాను, అయినా సరే అలా అంటుకుందన్నమాట. ఎప్పుడు నేను ఫ్రై చేస్తూ ఉంటాను, ఈరోజు అలా అయిపోయింది. ఒక్కొక్కసారి అలా అయిపోతూ ఉంటుందన్నమాట. మనం అనుకున్న లాగా రాలేదంటే కర్రీ. ఆలులు చివ్వి తరిగి పెట్టుకున్నాను. దానికి ఉప్పు పసుపు మంచిగా అయ్యేట్టు ఉంచి ఆ తర్వాత మూత ముక్కలన్నీ వేసేసాను అన్నమాట. ఇలా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. కాకపోతే దీనికి ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఆలు ముద్దగా చేసుకోవాలంటే ఆలు కానీ అరటికాయ కానీ కొంచెం ఆయిల్ అనేది ఎక్కువ పడుతుంది అనమాట. బాగా లాగేస్తుంది ఆలు. ఇప్పుడు మనం ఫ్రై చేసుకుంటే కొంచెం ఆయిల్లోనే మనం మంచిగా ఫ్రై చేసుకోవచ్చు. కానీ ఇది అలా కాదు, మనకు టేస్ట్ ఇవ్వాలంటే ముద్దగా చేసిన కర్రీలకి చాలా వేయాల్సి ఉంటుందన్నమాట. చూసారా, కొంచెం మాడుతుంది కదా, స్టీల్ బాండీ కాబట్టి. సరే అనేసి నేను ఇప్పుడు ఒక 2 ఉల్లిపాయలు తరిగేసి, అప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది, మంచిగా ఉంటుందన్నమాట కర్రీ. ఇది యాక్చువల్గా అన్నిట్లోకి నంచుకోవచ్చు, దోశల్లోకి పూరీల్లోకి ఇట్లా ఉంటే. చూసారా, ఆయిల్ సరిపోదని మళ్ళీ కొంచెం ఆయిల్ వేయాల్సి వచ్చింది. అలా వేసేసి మంచిగా మగ్గనిస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. మా అత్తయ్య బాగా చేసేవాళ్ళు అన్నమాట, ఎక్కువ ఇట్లాంటి కర్రీయే చేసేవాళ్ళు ఆవిడ. అంటే ఆ ఆలూలు ఉడకబెట్టి ముద్దగా చేస్తారు కదా, అలా చేయకుండా ఇలా కట్ చేసి ముక్కలు ఇలా చేసేసి ఆవిడ ముద్దగా చేసేవాళ్ళు. చాలా టేస్ట్గా ఉంటుంది అది. దీంట్లో నేను కూరపొడి వేసేసుకుంటే లాస్ట్లో చాలా టేస్ట్గా ఉంటుంది, కమ్మగా ఉంటుంది, అన్నంలోకి బాగుంటుంది. అంటే చారు, రసం అలాంటివి, సాంబార్ లాంటివి చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు తగినంత ఉప్పు, చిన్న స్పూన్ కదా, ఇంకొంచెం పడుతుంది. ఇంకొక స్పూన్ వేసేసి మంచిగా, ఆలు తొందరగా ఉప్పు లాగేస్తుంది అంటారు కదా, అందుకని కొంచెమే వేస్తున్నాను. అయినా చాలా వరకు ఉప్పు తగ్గించేసాను అనమాట, కొంచెమే వేస్తున్నాను. అలా అలవాటు అయిపోయింది పిల్లలకు కూడా. ఉప్పు తక్కువ అన్నారనుకోండి, నేను ఏదైనా పచ్చడి నంచుకొని తినండి అంటాను. అదే క్వశ్చన్కి క్వశ్చన్ అని ఆన్సర్ అనమాట. ఉప్పు తక్కువ అయింది కదా అని చెప్పి దాన్ని ఓకే చేసి ఉప్పు తెచ్చి ఇవ్వను వాళ్ళకి. పచ్చడి నంచుకొని తిని, ఎలా అయినా పచ్చడి వేసుకుంటాం కదా ఒక చిటిక మనం తినేటప్పుడు అన్నంలో అనేసి, ఫస్ట్ పచ్చడి అయితే ఏది ఇంట్లో ఉందో ఈరోజు ఈ పచ్చడి అన్నట్టుగా వేస్తాను కదా, అదే నంచుకొని తినేస్తామన్నమాట. చూసారా బాగా మాడుతుంది అసలు. స్టీల్ బాండి చాలా రోజుల తర్వాత తీసాను, కానీ ఇది పప్పు కొంచెం అట్లాంటివి చేసుకోవడానికి బాగుంటుంది, డీప్ ఫ్రై ఐటమ్స్కి బాగుంటుంది అనేసి ఇంకా ఇప్పుడు నేను కూర పొడి వేసాను. కొబ్బరి పొడి చేశాను కదా మొన్న, అది అన్ని కూరల్లోకి అదే వేసుకోవచ్చు, బాగుంటుంది. దోశల మీద వేసుకోవచ్చు, ఇడ్లీకి, దోశకి, నెక్స్ట్ ఇట్లాంటి కర్రీస్కి అన్నిటికీ బాగుంటుంది అన్నమాట ఆ పొడి. నేను అలాగే వేస్తూ ఉంటాను. కూర రెడీ అయిపోయింది, మూత పెట్టేసాను. ఒక 2 మినిట్స్కి రెడీ అయిపోతుంది. పక్కన సొరకాయ బజ్జీ రెడీ అయిపోయింది. ఇవన్నీ డిష్ అవుట్ చేసేసుకుందాము. ఇది కొంచెం మాడినా కూడా ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఆలు కదా, చూసారా ఎంత ముద్దగా అయిపోయిందో కర్రీ అంతా. డిష్ అవుట్ చేసేసాను. ఇంకా టేబుల్ మీద పెట్టేసుకున్నాను. ఇంకా లంచ్ టైంలో ఇంకా ప్లేట్లో వేసేస్తున్నాను చూసారా, ఆలు కర్రీ, నెక్స్ట్ సొరకాయ బజ్జీ. ఎందుకంటే ఇదేమో పుల్ల పుల్లగా ఉంటుంది, అదేమో కొంచెం కమ్మగా ఉంటుంది. ఈరోజు పండుమిర్చి పచ్చడి కూడా చేశాను అన్నమాట. చారు ఉంది, ఇంకేంటండి కావాలి, ఫుల్ మీల్స్ అన్నమాట.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి, బాయ్ అండి. చాలా వీడియోస్ చేశాను, చూడండి. ఏ వీడియో నచ్చినా సరే మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్ అండి.